హాయ్ అండి, నేను ఎప్పటి నుండో రివ్యూ ఇద్దామని వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇవి మనకి వెజిటేబుల్స్ స్టోరేజ్ చేసుకునే జిప్లాక్ బ్యాగ్స్ అండి. ఇవి వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను. ప్రజెంట్ నేను ఇప్పుడే ఒక ఐటమ్ అయితే అంటే కాలీఫ్లవర్ అయితే తీసి కుక్ చేస్తున్నాను. మీరే చూడండి, ఇవి నేను యూజ్ చేసి 4 డేస్ అయింది. అంటే 4 డేస్ నుండి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడే నేను తీసాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అది కాక నేను ఇంకా ఫ్రిడ్జ్లో కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. సో ఇదిగోండి, ఫ్రిడ్జ్లో ఇప్పుడే ఓపెన్ చేశాను. పచ్చిమిర్చి చూడండి, అసలు ఏమీ పాడవలేదన్నమాట. ఇవి నేను లాస్ట్ వీక్వి కొద్దిగా ఉంటే అవి పెట్టాను. ఆల్రెడీ కొన్ని పండిపోయినాయే నేను పెట్టానండి, అస్సలు పాడవలేదు. అండ్ దొండకాయ, బెండకాయలు కూడా నేను ఆల్రెడీ యూజ్ చేశాను. ఇప్పుడు బెండకాయలు చూపిస్తున్నాను చూడండి. అవి దొండకాయలు కూడా పాడవలేదండి. ఈ బెండకాయలు కూడా పాడైపోతాయి కదా క్లోజ్డ్ కవర్స్లో పెడితే. చూడండి, అస్సలు పాడవలేదు. అండ్ మెయిన్లీ ఆకుకూరలు అయితే అస్సలు అయితే పాడవలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆకుకూరలు అయితే పాడవలేదు. నేను మెయిన్ కొత్తిమీర అయితే సేవ్ చేసుకోలేకపోయేదాన్ని. సో ఈ కవర్స్ అయితే యూజ్ చేయడం వల్ల కొత్తిమీర అనేది 1 వీక్ కంపల్సరీ వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి వంకాయలు, ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఇంకా చిక్కుడుకాయలు కూడా నేను ఆల్రెడీ సగం యూజ్ చేశానండి. సగం యూజ్ చేసినవి మళ్ళీ పెట్టాను. ఇవి కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. ఇంకా ఫైనల్గా ములక్కాడలు కూడా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. ఇవైతే 1 వీక్ పైన ఎప్పటి నుండో ఉన్న ములక్కాడలు ఇలా స్టోర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇదైతే నేను జెన్యున్గా రివ్యూ ఇస్తున్నానండి. మనకి 1 వీక్ వరకు ఉండాలి అనుకుంటే ఆకుకూరలు కానీ ఇలా వెజిటేబుల్స్ కానీ ఈ కవర్స్ అయితే ప్రిఫర్ చేసుకోండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇంతకుముందు ఇవి యూజ్ చేసేదాన్ని. ఇవి నాకు ఆకుకూరలు అయితే సేవ్ చేయవు, ఇలాంటి వెజిటేబుల్స్కి అయితే ఇవి బాగా పనికొస్తాయి. అండ్ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ పెట్టుకోవాలంటే ఇలాంటి నెట్వి అయితే తీసుకోండి, ఇవైతే బాగుంటాయి. క్లోజ్ చేసుకొని పెట్టే ఐటమ్స్ అన్నిటికీ ఈ జిప్లాక్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, నేను ఇప్పుడే ఫ్రెష్గా తీసి వండుతున్నానండి. కాలీఫ్లవర్ కూడా ఫ్రెష్గా ఉంది. కరెక్ట్గా నేను 4 డేస్ అయిందంతే పెట్టి, ఫ్రిడ్జ్లో పెట్టి చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి, ఏది పాడవలేదండి. నాకైతే బాగా నచ్చింది. నేను ఇప్పుడు లైవ్లో మీకు చూపిస్తున్నాను డైరెక్ట్గా. సో దీని లింక్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవి జిప్లాక్ బ్యాగ్స్ అన్నమాట. ఇవి మీషోలో చాలామంది యూజ్ చేస్తున్నారు. నేను ఎప్పటి నుండో యూజ్ చేయాలనుకుంటూ చేయలేకపోతున్నాను. అందుకని ఈసారి మీకు రివ్యూ ఇద్దామని చెప్పేసి వాడాక నేను పెడుతున్నానండి. చాలా అయితే బాగుంది. అండ్ ఈజీగా మనం కడుక్కోవచ్చు, మళ్ళీ కొద్దిగా ఎండబెట్టుకొని మళ్ళీ వాడుకోవచ్చు అన్నమాట.
సో ఫస్ట్లో నేనైతే వెజిటేబుల్స్ సేవ్ చేసుకోవడానికి ఇలాంటి కవర్స్ యూజ్ చేసేదానండి. దాని నుండి దీనికి అప్గ్రేడ్ అయ్యాను. ఇవి మనకి బాగున్నాయి, కానీ ఇలాంటి అంటే టమాటాలు, బంగాళాదుంపలు బయట పెట్టే ఐటమ్స్ వరకు అయితేనే ఇవి బాగుంటున్నాయి. లేదు ఆకుకూరలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే దీనిలో అంత నిల్వ ఉండదు. అంటే వారం రోజులు కన్నా మనం ఎక్కువ సార్లు మనం కూరగాయలు వాడం కదండి. సో వారం రోజుల కోసం మనం తెచ్చుకొని ఈజీగా ఇలాంటి జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టుకుంటే కనుక మనకి చక్కగా పాడవదు, మనీ వేస్ట్ అవ్వదు, అలాగే కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. నేను ఇది జెన్యున్గా రివ్యూ ఇస్తున్నాను. సో మీకు నా రివ్యూ ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ఆల్రెడీ ఇలాంటివి యూజ్ చేస్తే కనుక మీరు కూడా నాకు ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేయండి. నేను ఇది 4 డేస్ వాడే నాకు బాగా నచ్చాయి. ఎందుకంటే నాకు 4 డేస్ అయినా కూడా కొత్తిమీర, పుదీనా అవన్నీ ఉండేవి కాదండి. కనీసం 1 వీక్ వచ్చినా చాలు నాకు. సో నేనైతే ఇంకా జిప్లాక్ బ్యాగ్స్ అయితే ఇలా క్లోజ్ చేస్తే బాగుండే కూరగాయల వరకు వాడుతున్నాను. టమాటాలు ఇలాంటివి అయితే నెట్ బ్యాగ్లోనే పెట్టుకుంటున్నానండి. సో ఇదన్నమాట వీడియో ఈరోజు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.